షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor Rice sugar free rice, Doctor Rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ శ్రీ ఆదిలక్ష్మి ఆశ్రమం, గ్రామం ముంగి, తాలూకా జహీరాబాద్, న్యాల్కల్ మండల్. ఇక్కడ అమ్మవారు వారాహి దేవి మహాయాగం, మహాయాగంలో పాల్గొన్న భక్తులకందరికీ ధన్యవాదం. అమ్మవారి సేవ లోపల పాల్గొన్న వాళ్ళకు కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. మళ్ళా అమ్మవారి ఇక్కడ స్వయంభూ ఉంది. అమ్మవారి మొదటి అవతారం కోలాపూర్, రెండో అవతారం భాగ్యనగర్, హైదరాబాద్ చార్మినార్, మూడో అవతారం ఆదిలక్ష్మి మాత ఇక్కడ ఉంటుంది. కాబట్టి తొమ్మిది రోజులు ఆషాఢవారి హరినామ సప్తా, మళ్ళీ నవరాత్రి కార్యక్రమం కూడా చేస్తున్నాం. కాబట్టి అందరు భక్తులు పాల్గొన్న వాళ్ళకి అందరికీ అమ్మవారి ఆశీర్వాదం సంపూర్ణంగా ఉండాలి. మా మీడియా వాళ్ళ మీద కూడా అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా బాగా మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాం.
ఈరోజు ఆదిలక్ష్మి టెంపుల్ అమ్మవారి దగ్గరికి రావడం జరిగింది. న్యాల్కల్ మండలంలో ముంగి గ్రామంలో ఆదిలక్ష్మి టెంపుల్ అమ్మవారు స్వయంభూ అమ్మవారు ఉన్నది. ఇప్పటి వరకు మహారాజు గారు చెప్ప చెప్పడం జరిగింది. ఈరోజు వారాయి హోమం తొమ్మిది రోజుల నుంచి జరుగుతూ ఉన్నది. ఈరోజు లాస్ట్ ఉన్న దానికి పూర్ణాహుతి కోసానికి ఆహ్వానించినందుకు ముంగి మహారాజ్ గారికి, దేవ దేవగిరి మహారాజ్ గారికి, మరి ఇక్కడ ఉన్న అందరికీ ఎవరైతే కమిటీ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆదిలక్ష్మి అమ్మవారు అందరి పైన ఆశీర్వాదం ఉంచాలని, దినది అభివృద్ధి చెందాలని, రైతులకు మంచి వర్షాలు పండాలని, రైతులకు మంచి పంటలు పండాలని, అదేవిధంగా ఇక్కడ ఎవరైతే అనారోగ్యంతో వచ్చిన భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆరోగ్యము ప్రసాదిస్తున్న అమ్మవారికి, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఒక హాస్పిటల్ కూడా ఇక్కడ కడతా ఉన్నారు మహారాజు గారు, దేవగిరి మహారాజు గారు. అమ్మవారి ఆశీర్వాదం అందరి పైన ఉంటే దినదిన అభివృద్ధి చెందాలని, అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని కోరుతున్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.